నమస్తే, ZB9 news కి స్వాగతం. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బైక్లను ఎత్తుకెళ్లే దొంగను సదరు బైక్ యాజమాని గమనించి దొరకబట్టాడు. చెన్నూరు నుంచి సోమవారం హాస్పిటల్ కు వచ్చిన సదరు యువకుడు రాత్రి తన CD 100 bike ను పార్కింగ్ ప్లేస్ లో పార్క్ చేశాడు. పార్కింగ్ చేస్తున్న సమయంలో అక్కడే బైక్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని గమనించాడు. ఆ వ్యక్తి బైక్ పార్క్ చేసిన వ్యక్తి వద్దకు వచ్చి బ్యాగ్ లోని దుప్పటి తీసుకొని కప్పుకున్నాడు. ఇదేమిటని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ఉండిపోవడంతో ఆ వ్యక్తిపై అనుమానం వచ్చింది. కొంతసేపటి తర్వాత ఆ వ్యక్తి తన బైక్ వద్దకు వచ్చి చూడడంతో బైక్ కనిపించకపోవడంతో వెంటనే తన ఫ్రెండ్ కు ఫోన్ చేసి రప్పించుకొని మరో బైక్ పోయిన దొంగిలించబడిన బైక్ కోసం వెతుకులాట ప్రారంభించారు. అదే సమయంలో డయల్ 100 కు కూడా సమాచారం ఇవ్వడంతో తాము వెళ్తున్నామని మీరు కూడా ప్రయత్నం చేయమని చెప్పడం జరిగిందని బైక్ యాజమాని తెలిపారు. వెతుకుతున్న సమయంలో బైక్ పెట్రోల్ బంక్ వద్ద కనబడడంతో ఆ బైక్ కోసం ఎవరైనా వస్తారా కొంతసేపు వెయిట్ చేసి ఎవరు రాకపోవడంతో తన బైక్ ను తీసుకువచ్చి మళ్ళీ కానీ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద పార్క్ చేశారు. కాగా బైక్ ను దొంగతనం చేసిన వ్యక్తి మళ్ళీ ఈ రోజు ఉదయాన్నే హాస్పిటల్ వద్దకు వచ్చి చేతిలో తాళాల గుత్తితో తిరుగుతుండగా ఈ వ్యక్తిని గుర్తించిన బైక్ యాజమాని దొంగను పట్టుకున్నారు. బైక్ దొంగ దొరకడంతో అక్కడే ఉన్న స్థానికులు దేహశుద్ధి చేసి హాస్పిటల్ వాచ్మెన్, పోలీస్ గార్డుకు అప్పగించారు. పోలీసులకు తెలపడంతో దొంగను విచారించగా తన పేరు రాసవెల్లి మదన్ కుమార్, తండ్రి పేరు నారాయణ స్వామి అని, తన తండ్రి చనిపోయాడని, GM colony quarter number T2 267 లో నివాసం ఉంటానని తెలిపారు. కాగా పోలీసుల విచారణ నిమిత్తం దొంగను పోలీస్ స్టేషన్ కు తరలించారు.
కాడ దొరికింది ఏడో పోయి మనకి ఇలా పెట్టుకున్నాడు మనోందే.
బండి ఇదేనా కాక సార్ బండి ఎక్కించుకున్నాం.
అది ఎందుకు తెలుసా అన్న, తాళాలు చేస్తాడు.
ఇవన్నీ ఏటీఎం కార్డులే,
ఇలా రెండు బండ్లు రాత్రి ఒకటి అక్కడ పెట్టినాడు, ఇది మన బంకులో పెట్టినాడు రాత్రి ఎత్తుకపోయిన బండి ఒకటో బార్ కాడ పెట్టినాడు.
ఒకటి బంక్ ఆల్రెడీ ఒకటి కొట్టేసి బంక్లో పెట్టిండట, ఒకటి బార్ కాడ.
ఇప్పుడు ఈ నుండి ఎత్తుకపోతాను, ఒకటి దొరకవాడు
మనం ఏమేమి బండ్లు పడగానే మలేషాగా
ఇవన్నీ మీరే సార్.
దొరికిందా
నమస్కారం సార్.
చెప్తాను నేను.
3, 4 ఏటీఎం కార్డులు బైకు దొంగతనం చేసి మీరు వచ్చి హాస్పిటల్
ఏమవుతారు నీకు? అరే
సార్, మన ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చి సార్. అది కూడా తీయ, ఏం కాదు, అది కూడా తీయ.
వస్తున్నాడు ఇంకోటి ఏమవుతారా భయ్?
ఇక్కడ ప్రెస్ వాళ్ళు కూడా వచ్చింది సార్.
5 రూపాయలు ఇవ్వాలి, 5 రూపాయలు రాదు.
అవును సార్, ఆల్ ప్లేస్ ఉన్నది ఇక్కడ. అవును సార్.
పాడియా పాడి రోడ్ మొత్తం. చెప్పు, ఎన్ని బండ్లు ఎత్తుకొచ్చావు చెప్పు ఇక. చెప్పు, లేకపోతే ఇచ్చిపెట్టరు.
కట్టే చెప్పు పేరు.
నువ్వు ఎక్కడ ఉండేది?
ఏటీఎంలు కూడా ఉన్నాయి సార్.
చౌరస్తా కంచెలు మూడో లైన్.
ఇప్పుడే రామగుండం అని వచ్చింది. ఆధార్ కార్డు ఉన్నదా?
రామగుండం ఇది.
ఏక
పోలీస్ వస్తుంది నాకు. పోలీస్ కూడా వస్తుందిరా బాబు. ఏమున్నాయి?
బండ్లు ఎత్తుకపోయినా చెప్పు, ఇచ్చిపెడతారు. లేక స్ప్లెండర్ ఎక్కడ పెట్టినావు?
నీ పేరు చెప్పు డాడీ.
RASAPALLI Dasapalli MADHAN
నీ పేరు చెప్పు. ఓకే.
మీ అయ్య పేరు చెప్పు.
సనప్ సనప్ తండ్రి పేరు Late Narayana Swamy, కరెక్టేనా?
Late Narayana Swamy.
కరెక్టేనా?
అడ్రస్ చెప్పు.
నువ్వు ఎక్కడ ఉంటావు నాయనా?
T2 267 quarter number GM colony.
Okay నాన్న.
చెప్పు ఇక, నిజం చెప్పు, అబద్ధం చెప్పకు ఇక.
ఎన్ని చేసినావు? ఎన్ని చేసినావు చెప్పు నాయన, చెప్పు.
ఎవ్వలేమన్నది నా చెప్పియా.
నేను నిన్ను కొట్టా.
నా బండి మా డాడీ పైసలు ఇచ్చి పైసలు అప్పు తీసుకున్నాడు అన్నట్టు. నేను కొనిచ్చిన బండి వేరే వాళ్ళు రోడ్డు మీద ఉంటే ఆయన బెదిరించి పట్టుకుని పోయి మా ఇంట్లో పెట్టుకున్నా. అదొకటి. ఇంకొకటి పల్సర్.
ఎత్తుకొచ్చినావు అది?
కాదు, బెదిరించి తీసుకొచ్చుకున్నా.
ఓకే.
ఏడా రోడ్డు మీద బెదిరిస్తావా? ఎక్కడ బెదిరిస్తావు?
ఈ ఏటీఎంలు ఎక్కడి నాన్న? ఈ ఏటీఎంలు అన్నీ ఎవరి?
పోస్టల్ అడ్రస్ వస్తాయి సార్ అవి.
ఎట్లా వస్తాయి రా బిడ్డ?
కాజీపేట కాడికి వస్తాయి సార్.
అవును నాన్న, ఎట్లా వస్తాయి? ఎట్లా వస్తాయి అవి ఏటీఎంలు? అది వేరేటోళ్ళే వేరేటోళ్ళే అంటే మొత్తం. ఇప్పుడు పోలీస్ వస్తుంది నాన్న, పోలీస్ వస్తుంది, వాళ్ళు వస్తారు, వాళ్ళతో కరెక్ట్ చెప్పాలి.
ఇప్పుడు తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు చెప్పు, అది వీడియోలో చెప్పాను వాళ్ళకి. తిరుమల బార్ కాడ ఏ బండి పెట్టినావు?
ఉండని
డిస్కవర్ బండి ఉండి పల్సర్ బండి
నా దగ్గర ఉండాలి.
చెప్పు, తిరుమల బార్ కాడ ఏ బండి ఉందో.
చెప్పాలి.
Discovery 100 CC. Night petrol bunk కాడ ఏ బండి పెట్టినావు? Discovery 100 CC new model. ఆ పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు?
ఎత్తుకొచ్చినావా?
లేదా పెట్రోల్ బంక్ కాడ ఏది పెట్టినావు? Old model. ఏం బండి అది? డిస్కవరీ 100 CC. ఏ నుంచి పట్టుకున్నావు అది?
ఏ పెట్రోల్ బంక్ ఆగా, ఏ పెట్రోల్ బంక్ అది?
బంక్ ఇక్కడ సార్, మన బస్ స్టాండ్ కాడికి పోయే దారిలో.
ఇది మన మున్సిపాలిటీ అదే అక్కడ పెట్టినావా? Okay okay daddy, okay okay.
ఇక్కడ చెన్నూరు నుంచి వచ్చిన. అయితే ఇక్కడ నైట్ ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో బైక్ పెట్టిన, నాది సిటీ 100, బజాజ్ సిటీ 100. అయితే పెట్టి నేను ఆల్రెడీ గమనించిన.
లోపలికి వచ్చి నా బ్యాగ్ తీసిండు. బ్యాగ్ తీసి అందులో నుంచి దుప్పటి తీసి కప్పుకున్నాడు. కప్పుకున్నాక అరే అదేంది తీసినవరా నాన్న వల్ల కొంచెం పక్కకు పోయి నన్ను గమనించకుండానే ఉంటాను ఇటు దొంగ అనుకోని. అయితే అక్కడ వాచ్మెన్ అలా చెప్దాం అనుకున్నా, ఆయన ముంగడ చెప్తే ఏమన్నా మర్యాదస్తు కావచ్చు ఫీల్ అవుతాడని ఆయన ముంగడ చెప్పలే.
నాది కూడా రానియే ఖాతా.
తర్వాత చెప్దాం అనుకున్నాక ఒక 5 నిమిషాలలో కథం బండి మాయం చేసిండు. చేసినాక నేను ఎంబడే నాకు డౌట్ వచ్చి నా బండి చూసుకోవడానికి పోయినా ఒకసారి. నాకు మామూలుగా డౌట్ రాకపోయింది, చూసే డౌట్ వచ్చింది. బండి కాడికి పోయినా బండి లేదు. ఆయన ఎంబడి వెళ్ళి మా ఫ్రెండ్ ఉండే ఇంకొక ఆయన బండి ఆయన ఉండేసరికి నేను ఆయనతో 100కు ఫోన్ చేసిన. ఫస్ట్ ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు మేము చూస్తాం మీరు కూడా చూడండి చుట్టుపక్కల అంటే మేము చూడడానికి వెళ్ళినాక ఇంత మొత్తం చూసినాం, ఏడ దొరకలే. వచ్చేటప్పుడు ఆయన చేసి పక్క పండి ఆడ బండి పెట్టి ఉండేసరికి అన్న ఇప్పుడు బండి తీయకు కొంచెం ముందుకొని కొంచెం ఆగుదాం ఆడ ఎవడత్తడో చూద్దాం అనేసరికి వీడు ఎందుకు రాలే, వర్షం వస్తున్నట్టున్నా అంత బండి పట్టుకున్నాం వచ్చిన వీడ పెట్టినాం. అలా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ అన్న బండి సార్ బండి దొరికిందని చెప్పినాం. మళ్ళీ వీడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి గుర్తుపట్టిన పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన వస్తాను వాళ్ళు కూడా ఇప్పుడు.